గత సంవత్సరం లాభాల వాటాలో కూడా నాలుగు వేల పైచిలుకు లాభాలు వచ్చినప్పటికీ కూడా అందులో ముప్పై మూడు శాతం అని ప్రకటించి మరి అందులో పదహారు శాతమే ఇచ్చి కార్మికులకు మోసం చేయడం జరిగింది. ఈసారి కూడా మరి ఎన్ని కుట్రలు జరుగుతున్నాయో, ఎన్ని కుతంత్రాలు జరుగుతున్నాయో, ఈ ప్రభుత్వం ఏం ఆలోచిస్తుందో, ఇప్పటి వరకు ఇంకా ఒక పదిహేను రోజులలో లాభాలు పంచాల్సినటువంటి మరి ఆ సందర్భం వస్తుంది. దసరా దీపావళి సందర్భంలోనే ఈ యొక్క లాభాల వాటా ఇచ్చేటువంటి ఆనవాయితీ అనేక సంవత్సరాల నుంచి ఉంది. మరి ఇప్పటి వరకు కూడా లాభాలు ప్రకటించలేదు, లాభాల వాటా కూడా ప్రకటించలేదు. దీని మీద వెంటనే మరి ముఖ్యమంత్రి గాని ప్రభుత్వం గాని స్పందించాలి. ఇప్పటికే కార్మికులు కళ్ళల్లో వస్తువులు.
బొగ్గుగని కార్మిక సంఘం ఒకటే డిమాండ్ చేస్తుంది. మేము రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో కష్టపడి కార్మిక వర్గం అంతా మా శ్రమనంతా ఈరోజు దారబోసి ఈరోజు అరవై తొమ్మిది పాయింట్ ఐదు మిలియన్ టన్నుల ఉత్పత్తి తీసుకొస్తే దీని మీద ఆరు వేల కోట్లు తొమ్మిది వేల కోట్ల రూపాయల లాభాలు వచ్చినాయని చెప్తున్నటువంటి యాజమాన్యం ఎందుకు ప్రకటించట్లేకపోతున్నారు? దా ప్రకటించిన తర్వాత అప్పుడు ప్రభుత్వం దాని మీద ఎంత శాతం ఇవ్వాలి అనేటువంటి, ఇప్పటి వరకు ముప్పై మూడు శాతం వచ్చింది, దానిపైన ముప్పై ఐదు శాతం రావాలి అనేటువంటి అన్ని సంఘాలు కార్మికులంతా డిమాండ్ చేస్తా ఉన్నారు, దానిపైన ఇవ్వాలి అని. ఈ రోజు అభద్రతలో ఉన్నారు, ఒక భయంలో ఉన్నారు. అసలు లాభాలు ఎన్నొచ్చినాయి చెప్తలేరు, ఎప్పుడు ఇస్తారో చెప్తలేరు, ఎంత పంచుతారో తెస్తలేరు. గత సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం ఆర్థిక సంవత్సరంలో నాలుగు వేల ఏడు వందల ఒక కోట్ల రూపాయల లాభం వచ్చినాయని చెప్పి రెండు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్లను సంస్థ అభివృద్ధి కోసం అని పెట్టి ఇరవై నాలుగు పన్నెండు కోట్లు మాత్రమే పంచడం వలన ముప్పై మూడు శాతం కాస్త అది పదహారు శాతానికి తగ్గింది అనేటువంటిది. అంటే ఈ రోజు ఈ రోజు జెన్కో గాని ట్రాన్స్కో గాని ప్రభుత్వం సింగరేణికి ఇచ్చేటువంటి బకాయిలు ఇవ్వలేకపోతున్నదా, లేవా, చేతిలో డబ్బులు లేవా, లేకపోతే లాభాలు రాలేదా, మరి మా శ్రమ ఫలితం అంతా ఏమైంది, లేదంటే ఎందుకు ఆడిట్ షీట్ ఎందుకు మరి బయట పెట్టట్లేదు అనేటువంటి డిమాండ్ తో ఈరోజు వస్తా ఉంటే ఈరోజు నిర్బంధం ముందస్తుగానే ఇంట్లోకి వచ్చి ప్రొద్దున్నే ఉదయమే వచ్చి ఇండ్ల నుంచి తీసుకొని పోయి మా నాయకులంతా అరెస్ట్ చేసి ఇప్పటికి ఇంకా పోలీస్ స్టేషన్ లో ఉంచినటువంటి ఘటన. అంటే అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంతిని ఆపలేవు అనేది ఎంత సత్యమో, అలాగే ఈ యొక్క తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం నాయకుల్ని లేదా బీఆర్ఎస్ నాయకులని అరెస్ట్ చేసినంత మాత్రాన లాభాల వాటా ఇయ్యకుండా తప్పించుకోవడానికి వీల్లేదు. ఖచ్చితంగా ఈ రోజు ప్రకటన చేయాలి. ఈ రోజు రేపు చేయనట్లయితే సద్దుల బతుకమ్మ వారం రోజులే ఉన్నది, దసరా పదకొండు రోజులున్నది, ఇంకా ఎప్పుడు ప్రకటిస్తావు అనేటువంటిది. ఈ ప్రకటించేటువంటి దాంట్లో భయాందోళనలో ఉందా ప్రభుత్వం? ఎందుకంటే గత సంవత్సరం లాగానే పదహారు శాతం ప్రకటించినట్లయితే ముప్పై మూడు అని ఈ రోజు ముప్పై నాలుగు ముప్పై ఐదు ప్రకటించి మళ్ళా గదే పదహారు పదిహేడు ఇచ్చేసి గత సంవత్సరానికంటే ఐదు వేలు పదివేలు ఎక్కువ వచ్చేటట్టు చేసేటువంటి ప్రమాదం ఉన్నది అనేటువంటి ఉద్దేశంతో ఈరోజు తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం ఈ నిర్ణయం తీసుకున్నది. మీరు ఎన్ని అరెస్టులు చేసినా ఎంత నిర్బంధాలు పెట్టినా ఈ రోజు అదన్నీ ఛేదించుకొని ఇక్కడికి వచ్చిర్రు మా ఈశ్వరన్న నాయక.